ఇంకొకటి గురుగారు, గరికపాటి వాళ్ళు స్త్రీల విషయంలో చాలా కఠినంగా మాట్లాడుతుంటారు. ఆయన ఇట్లనే ఉండాలి, నువ్వు ఇట్లాంటి వస్త్రధారణ చేయాలి, అలా ఉండాలి, ఇలా చేస్తావేంటమ్మా, అలా చేస్తావు. ఈ ఆధునిక కాలంలో కూడా స్త్రీ మీద అన్ని ఆంక్షలు పెట్టడం అనేది, వాళ్ళ మాట తీరు, వాళ్ళ జడలు, వాళ్ళ వస్త్రధారణ అన్నింటినీ అవహేళన చేసేలాగా మాట్లాడుతుంటారు. కరెక్టేనా ఇది?
ఒకటి ఇక్కడ అవహేళన అనడం కన్నా పాశ్చాత్య దేశాల నుంచి మనం ఏవైతే తెచ్చుకుంటున్నామో, ఓకేనా, వాటిని మన శాస్త్రాల్లో కొన్ని చోట్ల ఖండించారు.
హ్మ్. హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ జుట్టు విరబూసుకొని వెళ్ళడం.
హ్మ్.
మన దాంట్లో జుట్టు ఎప్పుడు విరబూసుకుని ఉంటారంటే మొగుడు చచ్చిపోయినప్పుడు విరబూసుకుని ఉంటారు.
హ్మ్. అవును.
ముఖంలో బొట్టు లేకపోవడం, ఎప్పుడు అంటే మొగుడు చచ్చిపోయినప్పుడు ముఖంలో బొట్టు పెట్టుకోకపోవడం, ఓకేనా, అలంకారాలు ఏమీ లేకపోవడం, చిరిగిన బట్టలు, దరిద్రం ఉన్నప్పుడు మాత్రమే చిరిగిన బట్టలు వేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా మన శాస్త్రాల్లో చెప్పుకుంటూ వచ్చారు.
ఆ! ఓకే.
అంటే చిరిగిన బట్టలు వేసుకుంటే నీకు కలి ప్రవేశిస్తాడు అని చెప్పి శాస్త్రం చెప్తుంది.
హ్మ్. అవును.
ఈరోజు చిరిగిన బట్టలే ఫ్యాషన్ అయిపోయింది.
అవునా? యెస్.
అలాగే ఇలాంటి అనేక విషయాల్లో అంటే ఈరోజు మనం ఫ్యాషన్ అని చెప్పేసి ఏదైతే మనం వెంటబడుతున్నామో అది ధర్మానికి విరుద్ధంగా ఉంటే అది తప్పే.
అవును.
ధర్మానికి విరుద్ధంగా లేకుండా మీరు ఏ పని చేసినా సరే అది సరైనదే.
హ్మ్. వారిని విమర్శించడమే నా పని కాదు. <chuckles> అంటే చాగంటి వారు సర్వపూజ్యులు, ఆయన్ని విమర్శించడం మన ఉద్దేశ్యం కాదు గానీ, ఆయన చెప్పే వాటిలో లోటుపాట్లనే చెప్పడం నా ఆలోచన. పొద్దున్న 4 గంటలు లేవకపోతే దరిద్రం చుట్టుకుంటదంటాడాయన. ఇప్పుడు అన్ని నైట్ షిఫ్ట్లు నడుస్తున్నాయి మన అన్ని అమెరికా టైమింగ్ ప్రకారం. వాళ్ళే రిచెస్ట్ మన దగ్గర. ఇట్లాంటి మార్పులు చేర్పులు ఏం చేయరా?
మార్పులు చేర్పులు అంటే పొద్దున్నే ఎందుకు లేవాలి అనే దాన్ని మనం ఒక ఇది చూద్దాం.
హ్మ్. రైట్.
మనం సూర్యుడిని సూర్య భగవానుడు అని పిలుస్తాం, ఓకేనా.
అవును.
సూర్యుడు వచ్చే టైంలో మనం పడుకుని ఉన్నప్పుడు, అంటే మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం, పొద్దున్నే లేచి స్నానం చేసి రెడీగా ఉంటాం, చుట్టాలు వస్తున్నారు అని చెప్పేసి.
అవును. అవును.
అలాగే సూర్య భగవానుడే వస్తున్నప్పుడు రోజు పొద్దున ఆయన వచ్చే సమయానికి మనం స్నానం చేయకుండా నిద్రపోతూ ఉంటే ఆయనకి అవమానం చేసినట్టు.
ఆ! ఓకే.
వాస్తవికంగా ప్రతి ఒక్కళ్ళు కూడా సంధ్యాకాలంలో లేచి సూర్యుడికి అర్ఘ్యం వదలాలి అని చెప్తుంది శాస్త్రం.
ఆ!
ఈ అర్ఘ్యం వదలడం వల్ల వెనకాతల చాలా పెద్ద సైన్స్ కూడా ఉంది.
ఓకే. ఓకే.
ఏంటంటే ఈ సూర్యుడు ఉదయించేటప్పుడు, అస్తమించేటప్పుడు సూర్యుడు బలహీనంగా ఉంటాడు.
అవును.
వాడిని బాలసూర్యుడు అని పిలుస్తాం మనం.
అచ్చా!
అందుకే ఆ రేసు మనం చూడగలం.
ఓకే.
మనం దాన్ని చూడగలుగుతామంటే సూర్యుడు బలహీనంగా ఉన్నాడని అర్థం.
కరెక్ట్. అవును.
అలా ఉన్నప్పుడు ఆ సమయంలో దుష్ట శక్తులు, రాక్షసులు అందరూ కూడా ఆ సూర్యుడి మీద దాడి చేయడం అనేది జరుగుతుంది.
ఓకే.
అలా సమయంలో మనం ఎప్పుడైతే సూర్యుడికి అర్ఘ్యం వదులుతామో ఆ అర్ఘ్యం వల్ల సూర్యుడికి శక్తి కలుగుతుంది.
దేవతలకి ఎప్పుడు శక్తి వస్తుంది అంటే తర్పణాల వల్ల, హోమాల వల్ల మాత్రమే వాళ్ళకి శక్తి వస్తుంది. వాళ్ళకి ఆహారమే అది.
ఓకే.
మనం వదిలే తర్పణాలు, మనం వదిలే ఆజ్యాలు, వీటితోనే వాళ్ళకి శక్తిని పుంజుకుంటారు.
ఓకే. ఓకే.
అందువల్ల ఆ సమయంలో మనం సూర్యుడికి తర్పణం ఇవ్వడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది సూర్యుడి దగ్గరికి రాదు. సూర్యకిరణాలు స్వచ్ఛంగా ఉంటాయి. ఎప్పుడైతే సూర్యకిరణాలు స్వచ్ఛంగా ఉంటాయో మన ఆహార పదార్థాలు స్వచ్ఛంగా ఉంటాయి.
అచ్చచ్చ! ఓకే.
ఈరోజు కల్తీ ఆహార పదార్థాలు అని పక్కన పెడితే సూర్యరశ్మిలోనే దోషం ఉండడం వల్ల, సూర్యరశ్మి ఎప్పుడైతే మనం భూమిని దాటుకుని లోపలికి వస్తుందో అక్కడే అది నెగిటివ్ అయిపోవడం వల్ల అది ఆహార పదార్థాల మీద పడి జనాల మానసికంగా కూడా వాళ్ళు నెగిటివ్ ఆలోచనలు ఇవాళ పెరుగుతున్నాయి సమాజంలో.
హ్మ్.
ఇవాళ సమాజంలో నెగిటివ్ ఆలోచనలు పెరగడానికి కారణం ఇది కూడా ఒకటి.
ఓకే.
సూర్యరశ్మి నెగిటివ్ అవ్వడం వల్ల ఆహార పదార్థాలు నెగిటివ్ అవుతున్నాయి. అలాంటి ఆహార పదార్థాలు తినడం వల్ల మనకి కూడా నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి అని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట.
ఓకే. ఓకే.
అందువల్ల పొద్దున లేవడం అనేది చాలా ఉత్తమమైన ఒక పద్ధతి.
ఓకే.
మీరు చెప్పినట్టు నైట్ షిఫ్ట్లు ఉన్నాయి అంటే వాళ్ళకి వేరే విధంగా పరిహారం చేసుకునే అవకాశాలు ఉంటాయి. వాళ్ళ వాళ్ళ వృత్తిపరంగా, వృత్తి ధర్మం అని చెప్పేసి.
అచ్చా! అవును. అవును.
మనకి ధర్మాలు అనేక రకంగా ఉంటాయి. ఎన్ని ఎన్ని రకాలు ఉన్నాయంటే వృత్తి ధర్మం ఉంటుంది, క్షేత్ర ధర్మం ఉంటుంది, కాలధర్మం ఉంటుంది, యోగ ధర్మం ఉంటుంది.
అబ్బా!
ధర్మాలు అనేక రకాలు ఉన్నాయి. వీటి ధర్మ సూక్ష్మాలు ఉంటాయి. అలా వృత్తి ధర్మం అయినప్పుడు మీ వృత్తికి మీరు న్యాయం చేయాలి అంటే అప్పుడు దానికి మాత్రమే న్యాయం చేయాలి.
అవును. ఓకే.
అలాంటప్పుడు ఏం చేయాలి? దానికి కూడా మన శాస్త్రాల్లో చాలా చోట్ల చెప్పుకుంటూ వచ్చారు. ఒక ఋషి పడుకుని ఉంటాడు. సాయంత్రం ఒక 6ంటికి ఆ సమయానికి పడుకుని ఉంటాడు. కలిపురుషుడు వచ్చి వాడిని లేపుతాడు. వాడిని లేపి సాయంత్రం అయింది సంధ్యావందనం చేసుకురా పో అని చెప్పేసి పంపిస్తాడు.
ఆ!
వాడు షాక్ అవుతాడు. షాక్ అయ్యి వెంటనే వెళ్ళి సంధ్యావందనం చేసుకుని వచ్చి, అదేంటి నువ్వెవరు నువ్వు అని అడుగుతాడు. అడిగితే నేను కలిపురుషుడిని. నువ్వు కలిపురుషుడివా? మరి కలిపురుషుడు అయినప్పుడు నన్ను ఎందుకు లేపావు? కలిపురుషుడి పని ఏంటి?
ధర్మం తప్పేలా చూసుకో.
తప్పేలా చూసుకోండి పని. అలా ధర్మం చేయమని చెప్పి నువ్వు ఎందుకు పంపిస్తున్నావు నన్ను అని చెప్పి అడిగితే, లేదు నువ్వు రోజు సంధ్యావందనం చేసేవాడివి, ఈ రోజు మర్చిపోయావనుకో, నీకు లేచిన తర్వాత ప్రాయశ్చిత్తం అవుతుంది.
<chuckles>
అయ్యో నేను సంధ్యావందనం చేయలేదు అని చెప్పేసి దేవుడిని క్షమాపణ అడుగుతావు. అప్పుడు దేవుడు నీకు రెండింతలు పుణ్యం ఇస్తాడు. ఆ పుణ్యం రాకూడదని చెప్పేసి ముందే నేను లేపాను అని చెప్తాడు.
<chuckles> అచ్చా! <laughs> ఓహ్! ప్రాయశ్చిత్తానికి అంత అబ్బా!
ప్రాయశ్చిత్తానికి అంత పుణ్యం ఉంది. అంటే మనం మనస్ఫూర్తిగా మనం చేసిన తప్పు, నేను దీన్ని చేయలేకపోతున్నానని చెప్పేసి మనం ప్రాయశ్చిత్తం చేసుకున్నట్టయితే దానికి అధిక పుణ్యం వస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నాయి.
ఆ! ఓకే. అబ్బబ్బబ్బా! సూపర్. ఇంకోటి గురుగారు, గురు పౌర్ణమి అని చేస్తాం కదా మనం. నిజానికి అది వేదవ్యాసుడిది అంటారు. ఆయనకు సంబంధించిందే అంటారు. కానీ ఆయన ప్రస్తావన గాని, ఆయన పూజలు గాని, మన ఎక్కడ మన శాస్త్రాలు గాని, మన పెద్దలు గాని ఎక్కడ వేదవ్యాసుడిని కీర్తించినట్టుగా గాని, ఆయన్ని పొగిడినట్టు గాని ఏమి అనిపించదు. ఎందుకు ఆయన ఎందుకు తొక్కేశారు వేదవ్యాసుడిని?
ఇక్కడ తొక్కేయడం అనడం కన్నా వేదవ్యాసుడు తర్వాత వచ్చిన వాళ్ళకి ప్రాముఖ్యత పెరగడం వల్ల ఆయన మర్చిపోయాం.
ఓకే.
అంటే ఒక కాలంలో చాలా జనాలందరికీ చెప్పాల్సిన విషయం, మీరు ఏ యూట్యూబ్ ఛానల్లో వేదవ్యాసు గురించి చాలామంది యూట్యూబ్ ఛానల్లో చెప్పిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవ్వరూ చెప్పని కథని ఈరోజు నేను మీకు చెప్తున్నాను.
ప్లీజ్.
వేదవ్యాసులు అంటే చాలామందికి వేదాలను విభజించిన ఆయన అని మాత్రమే తెలుసు.
అవును.
కానీ వాస్తవికంగా వేదవ్యాసుడు ఎందుకు అవతరించాడు, అవతరించడానికి మూల కారణం ఏంటి, ఈ విషయాలు ఎవ్వరూ కూడా చెప్పలేదు. ఎందుకు ఆయన పురాణాలు రాయాల్సి వచ్చింది, వేదాలను ఎందుకు విభజించాల్సి వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్ అనే దానికి చాలామంది కలియుగం వస్తుంది అందుకని వేదాలు విభజించారని చెప్తారు.
యెస్. అవును.
కానీ అది సరికాదు. వాస్తవికంగా ఏంటంటే గౌతమ ఋషి అని చెప్పేసి ఒక ఆయన ఉండేవారు, మహాపండితుడు. ఈరోజు సైన్స్లో చాలా విషయాలు ఆయన కనిపెట్టినవే. గురుత్వాకర్షణ లాంటివి, అణు పరమాణు ఆటమ్స్ని కనిపెట్టిన గౌతమ మహర్షి.
హ్మ్. ఆ! వావ్! ఓకే.
ఓకేనా? ఆయన జ్ఞానం అపారమైన జ్ఞానం అయింది. ఆయన జ్ఞానానికి చాలామంది ఋషులు ఆయన దగ్గరికి వచ్చి విద్యాభ్యాసం చేసి వెళ్ళేవారు. ఒకసారి విద్యాభ్యాసం వచ్చినప్పుడు ఆయన జ్ఞానాన్ని చెప్తూ ఉన్నారు, వీళ్ళు వింటూ ఉన్నారు. ఒక సంవత్సరం అయిపోయింది, 2 సంవత్సరాలు అయిపోయినాయి, 3 సంవత్సరాలు అయిపోయినాయి, అలాగా చాలా సంవత్సరాలు గడిచిపోయినాయి. ఆయన వదలట్లేదు, వీళ్ళు లేచి వెళ్ళలేకపోతున్నారు. ఆయన చెప్తాడు మధ్యలో వెళ్తే ఆయన అవమానం కదా, అందుకని ఆయన్ని ఎలాగా ఏం చేయాలో తెలియక వీళ్ళందరూ కలిసి ఒక కృత్రిమ గోవుని సృష్టిస్తారు.
అంతే గదా! గోవుని. ఆ!
Artificial cow.
ఆ! అప్పట్లోనే.
అప్పట్లోనే ఒక కృత్రిమ గోవుని సృష్టించి దాన్ని ఈయన దగ్గరికి వెళ్ళేలా చేస్తారు.
ఓహ్!
ఈయన దగ్గరికి రాగానే ఈయన ముట్టుకుంటాడు, అది బూడిదైపోతుంది. ఆ కృత్రిమ గో బూడిదైపోగానే అందరూ ఈయన గోహత్య పాపం వచ్చింది, మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి అందరూ వదిలేసి వెళ్ళిపోతారు.
<chuckles> అచ్చా! ఓకే.
ఈయనకి ఏం జరిగిందో అర్థం కాదు, ముట్టుకోవడం చచ్చిపోవడం ఏంటి, ఆవు ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి దివ్య దృష్టితో చూస్తాడు. చూసినప్పుడు వీళ్ళు చేసిన పని తెలుస్తుంది. అప్పుడు ఆయన ఒక శాపం ఇస్తారు, ఈ ప్రపంచంలో సజ్ఞానం అనేది ఏదైతే ఉందో అది మొత్తం నాశనం అయిపోవాలి అని చెప్పేసి శాపం ఇస్తారు ఆయన.
అబ్బా!
ఆయన ఆ శాపం ఇవ్వడం వల్ల ప్రపంచంలో జ్ఞానం అనేది ఏదైతే ఉందో అది, అంటే ఆధ్యాత్మిక ధ్యానం అనేది ఏదైతే ఉందో ఆ జ్ఞానం మొత్తం నశించిపోతుంది.
అవును. అబ్బా!
దానివల్ల ప్రపంచం మొత్తం అంధకారంలోకి వెళ్ళిపోతుంది ఒక రకంగా.
ఆ!
అప్పుడు మళ్ళీ బ్రహ్మాది దేవతలు ఎవరైతే ఉన్నారో బ్రహ్మరుద్రాది దేవతలు అందరూ కూడా వెళ్ళి విష్ణువుని ప్రార్థించి మీరేదైనా చేయాలి అని చెప్తే, సరే నేను అవతరిస్తాను అని చెప్పేసి వేదవ్యాసులుగా ఆయన అవతరిస్తారు.
వేదవ్యాసుడు విష్ణుమూర్తి అవతారమా?
సాక్షాత్ విష్ణుమూర్తి అవతారం వేదవ్యాసులు.
ఓకే.
మీరు చూసినట్టయితే ఆయన నీలవర్ణంలోనే ఉంటారు ఆయన.
మరి దశావతారాల్లో ఎక్కడ లేడే ఆయన?
విష్ణువి దశావతారాలు కాదు, అనంత అవతారాలు ఉన్నాయి.
ఓహ్!
ఇక్కడ ఇంకో జనాలకి తెలియని విషయం ఏంటంటే, ద్వాపరయుగంలోనే కృష్ణుడు పుట్టాడు.
అవును.
త్రేతాయుగంలో రాముడు పుట్టాడని చెప్తున్నాం కదా, అది కాదు. విష్ణువు ప్రతి ఒక్క అవతారం ప్రతి ఒక్క సమయంలోనూ ఉంటుంది.
ఓకే.
ప్రతి ఒక్క యుగంలోనూ ప్రతి ఒక్క అవతారము ఉంటుంది. కానీ అవతారం అనే పదానికి నిజమైన అర్థము అవతతారతీతి అవతారః అని చెప్పేసి అంటాం. అంటే పైనుంచి దిగి వచ్చాడు అంతే.
ఓకే. ఓకే.
పైనుంచి దిగాడు, దాన్ని అవతారం అని పిలుస్తాం. అలాగే వేదవ్యాసుల అవతారం కూడా ఎప్పుడు నిత్యంగా ఉండేది, మన భూమండలంలో నిత్యంగా ఉండేది.
కరెక్ట్. అవును.
సప్త చిరంజీవులో వేదవ్యాసులు ఒకరు.